సుధీర్ కొత్త సినిమా టైటిల్ పై మండిపడుతూ ఉన్నారట ఇంద్రజ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి అని చెప్పొచ్చు. బుల్లితెర నుంచి ఇప్పటి వరకు కూడా తాను స్టేజ్ పై ఎన్ని పర్ఫార్మెన్స్ చేశాడో ప్రతి ప్రోగ్రాం ద్వారా ప్రతి ఒక్కరిని కూడా అలరించుకున్నారు సుధీర్. ఈ నేపథ్యంలో ఇంద్రజ గారు సుధీర్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా పాజిటివ్గా ఉంటారు. సుధీర్కి ఏ విషయంలో ఉన్న హెల్ప్ కావాలన్నా ఖచ్చితంగా చేస్తారు ఇంద్రజ గారు. ఈ నేపథ్యంలో సుధీర్ రీసెంట్గా మరొక సినిమా తీస్తున్న విషయం తెలిసిందే. ఆ సినిమాలో ఖచ్చితంగా మరి రష్మిని హీరోయిన్గా ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకున్నారు. కానీ అది ఇంకా కాలేదు అని చెప్పొచ్చు. సుధీర్ రష్మిలో కేవలం ఫ్రెండ్షిప్ మాత్రం అది బయట వరకే, సినిమాల విషయానికి వస్తే అలా ఉండదు అని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో సుధీర్ తీస్తున్న సినిమా మరి ఒక టైటిల్ పెట్టాలని నిర్ణయించారట. ఆ టైటిల్ పై అసలు ఏమాత్రం కూడా నచ్చలేదు సుధీర్కి, ఆ టైటిల్కి ఏమాత్రం సెట్ కాలేదు అని చెప్పి నెటిజన్సే కాకుండా ఇటు ఇంద్రజ గారు కూడా సుధీర్ తీసే ప్రతి సినిమా కూడా చాలా బాగుంటుంది. తన సినిమాలు తీసాడంటే ఇంకా మంచిగా మంచి మంచి ఛాన్సెస్ రావడానికి తీయాలి, కానీ ఇలా ముందుగానే మరి డిస్కరేజ్ చేసే విధంగా ఉండొద్దు. పెట్టే టైటిల్ ఏదో చాలా మంచి టైటిల్ పెడితే చాలా చాలా బాగుంటుంది. సుధీర్కి సెట్ అయ్యే టైటిల్ పెట్టాలి, ఇప్పుడు పెట్టిన టైటిల్ ఏమాత్రం కూడా బాగోలేదు అంటూ కూడా మండిపడుతూ ఉన్నారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.